నమస్తే వెల్కమ్ టు టీవీ ఫార్టీ నైన్ రిపీట్ నమస్తే వెల్కమ్ టు టీవీ త్రిబుల్ న్యూస్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మనుగురు చెందిన వ్యక్తులు దగ్గర నుండి నాలుగు కార్లు అద్దెకు తీసుకున్న ఖమ్మానికి చెందిన ఇద్దరు వ్యక్తులు ఇవ్వకుండా మరియు చూపించకుండా ఇబ్బంది పెడతా ఉంటే కార్ల యాజమాని మనుగురు పోలీస్ పెట్టడం జరిగింది కేసు నమోదైన వ్యక్తులు స్టేషన్ బెయిల్ విషయంలో మనుగురు ఎస్ఐ రంజిత్ నలభై వేలు లంచం డిమాండ్ చేసినట్లు ఆడియో మరియు వీడియో క్లిప్పుల ఆధారంగా అధికారులు స్టేషన్ కు వచ్చి ఎస్ఐ రంజిత్ పై కేసు నమోదు చేసిన ఏసీబీ కరీంనగర్ డిఎస్పీని ఈరోజు ఇన్ఛార్జ్గా మీ ఖమ్మం డిస్ట్రిక్ట్కి వచ్చాను ఖమ్మం డిఎస్పీ గారు లీవ్లో ఉన్నందుకు అయితే మధ్య ఈ మల్గూరు పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా పనిచేస్తున్న శ్రీ బతిని రంజిత్ సబ్ ఇన్స్పెక్టర్ గారు వీరు ఒక క్రైమ్ నెంబర్ టూ నైంటీ టూ ఆఫ్ ట్వంటీ ఫైవ్ అండర్ సెక్షన్ త్రీ వన్ ఎయిట్ క్లాస్ ఫోర్ టూ నైంటీ సిక్స్ క్లాస్ త్రీ రీడ్ విత్ త్రీ క్లాస్ ఫైవ్ ఆఫ్ బిఎన్ఎస్ఎస్ బిఎన్ఎస్ యాక్ట్ మీద ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది ఆ కేసులో బెయిల్ ఇవ్వడానికి గాను ఎస్ఐ గారు ఫార్టీ థౌసండ్ డిమాండ్ చేయడం జరిగింది ఆ డిమాండ్ కోసము పైసలు తీసుకొని మొన్న నైన్టీన్త్ రోజు కూడా కంప్లైంట్ వచ్చారు డ్యూ టు సమ్ రీజన్స్ ఏదో సమ్ వాటి దగ్గర లీక్ అయిందో సంథింగ్ ఏదో ఆ రోజు మనీ తీసుకోలేదు అతను కానీ డిమాండ్ ఉంది దాని మీద మళ్ళీ ఫోన్స్ ఫోన్స్ వస్తున్నాయి కాబట్టి మన దగ్గర యాంపుల్ ప్రూఫ్స్ ఉన్నాయి కాబట్టి డిమాండ్ పై ఈ ఎస్ఐ గారి మీద మేము అతని డ్యూటీస్ ఇంప్రాపర్గా డ్యూటీస్ పర్ఫామ్ చేసినందుకు కాను సెక్షన్ సెవెన్ బి కింద అతనిపై సెక్షన్ సెవెన్ బి కింద మేము అతనికి అతనిపై కేసు రిజిస్టర్ చేసి కస్టడీలోకి తీసుకొని రిమాండ్ కేసు డీటెయిల్స్ పూర్వపరాలు క్రైమ్ నంబర్ టూ నైంటీ టూ ఆఫ్ ట్వంటీ ఫైవ్ అండి ఇది అంటే మా అడుగురు పోలీస్ స్టేషన్లో కేసు క్రైమ్ నెంబర్ టూ నైన్ టూ ఆఫ్ ట్వంటీ అది అది ఒక సిటింగ్ కేసు అండి కార్స్ తీసుకొని పోయి అమ్ముకున్నారు అది చేసేసి అదే గిరి పెట్టుకున్నారు కార్స్ లీజు తీసుకొని ఆ కేసు పై అయినా పైసలు తీసుకోవడం యాక్సెప్ట్ పైసల కోసం డిమాండ్ చేయడం అంటే ఈ కేసులో ఆల్రెడీ ఒకరిని స్టేషన్ బెయిల్ ఇచ్చారు మన తప్పించడం కోసం ఇవ్వడం కోసం అందరికి స్టేషన్ బెయిల్ ఇవ్వడం కోసం స్టేషన్ బెయిల్ ఇవ్వడం కోసం ఎస్ఐ గారు ఒక్కలేనా సార్ ఇంకేమన్నా ఎస్ఐ గారు ఒక్కడే అంటే దాంట్లో బయట వేరే రకంగా ఇద్దరు ముగ్గురు అంటే మేము పట్టుకుంటాం కదా మాది ఈ ముగ్గురు ఉంటే మేము తీసుకుంటాం బాధితుడు పేరు చెప్పగలరా సార్ బాధితుడి పేరు అయితే మేము చెప్పమండి యాజ్ పర్ నామ్స్ మేము ప్రెస్ నోట్ ఇచ్చేటప్పుడు బాధితుడికి మేము తీసుకోలేదు కానీ మీకు ఎటువంటి మా దగ్గర ఎస్ఐ తీసుకున్నప్పుడు ఎస్ఐ డిమాండ్ ఫస్ట్ డిమాండ్ ఒకటి ఆడియో క్లిప్పింగ్ ఉంది సెకండ్ డిమాండ్ వీడియో క్లిప్పింగ్ ఉంది మా దగ్గర అండ్ థర్డ్ క్లిప్ క్లిప్పింగ్ ఆడియో కూడింగ్ కూడా రే గాడియసు ఒక వీడియో తీసుకునే కే సంబంధించినా సార్ ఓకే కే సంబంధించిండిండి ఎంత డిమాండ్ చేశారు సార్